హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Radha advocate. పోలీస్ వాళ్ళు మీ పైన తప్పుడు కేసు పెట్టారా? అది చట్ట ప్రకారం తప్పు. ఒకవేళ పోలీస్ వాళ్ళు తప్పుడు కేసు పెట్టి మీ పైన ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేసి ఉంటే, మీరు కనుక తప్పు చేయలేదని ఎవిడెన్స్ కనుక మీ దగ్గర ఉంటే వెంటనే ఎస్పీ లేదంటే డిఎస్పీ ఆఫీసులలో కంప్లైంట్ అనేది రైజ్ చేయండి. ఆ తర్వాత మీకు బిఎన్ఎస్ సెక్షన్ 230 ప్రకారం ఎవరైతే మీ పైన తప్పుడు కేసు పెట్టారో ఆ వాళ్ళకి చట్ట ప్రకారము వాళ్ళకి 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మరియు దండన అనేది విధించబడుతుంది. ఒకవేళ తప్పుడు కేసు పెట్టి సాక్ష్యాధారాలు కూడా తప్పుడు సాక్ష్యాధారాలు కనుక ఆ పోలీస్ వాళ్ళు మీ పైన సృష్టించగలిగితే, అలాంటి అవి కనుక ఎవిడెన్స్ అనేది ఫాల్స్ ఎవిడెన్స్ అని తెలిస్తే వాళ్ళకి అదనంగా 5 సంవత్సరాల నుంచి 7 సంవత్సరాల వరకు కఠిన కారాగార శిక్ష అనేది పడే అవకాశం ఉంటుందండి. ఒకవేళ మీరు ఈ ఎవిడెన్స్లో మీరు నిర్దోషి అని ప్రూవ్ చేసుకున్న తర్వాత ఎఫ్ఐఆర్ని రద్దు చేయించుకోవాలి అనుకుంటే వెంటనే మీరు రిట్ పిటిషన్ ఆర్టికల్ 226 ప్రకారము హైకోర్టులో ఫైల్ చేసుకొని మీరు ఎఫ్ఐఆర్ని రద్దు చేయించుకోవచ్చండి. మీరు ఎఫ్ఐఆర్ని కనుక రద్దు చేయించుకోవాలి అనుకుంటే మీరు ఆర్టికల్ 226 ప్రకారము హైకోర్టులో రిట్ పిటిషన్ అనేది ఫైల్ చేసి మీరు ఎఫ్ఐఆర్ని పూర్తిగా రద్దు చేయించుకోవచ్చండి. ఒకవేళ మీరు పోలీస్ వాళ్ళు మీ పైన తప్పుడు కేసు పెట్టడం వల్ల మీరు మెంటల్గా హరాస్ అయ్యారు అని ఫీల్ అయినట్లయితే మీరు వారిపైన కేసు అనేది నమోదు చేసి మీరు కాంపన్సేషన్ అంటే నష్టపరిహారం కూడా పొందవచ్చండి. సో మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.